అంటే మీరు అందరూ కూడా టెక్నాలజీ ఆల్రెడీ వాడుతున్న వాళ్ళు సో మీ ట్రైనింగ్ ఓన్లీ అది ఎట్లా చేయాలో చూపించడం కానీ అసలు దాని గురించి అవగాహన లేదు అనేది మన మనసులో తీసేయాలి ఫస్ట్ సో నేను ఎట్లా వాడుతాను టెక్నాలజీ సెల్ఫ్ మీరు కూడా అట్లా వాడుతా సో దాంట్లో ఎటువంటి తేడా లేదు ఇంతకుముందు టెక్నాలజీ అంటే ఓన్లీ సిటీస్కి పరిమితం అయి ఉండేది బాగా చదువుకున్న వాళ్ళు పెద్ద పెద్ద కాలేజ్ చేసిన వాళ్ళకి పరిమితం ఉంటే కావచ్చు కంప్యూటర్ నేను ఉన్నప్పుడు కంప్యూటర్ వాడేదంటే అంటే పెద్ద స్టేటస్ సింబల్ కంప్యూటర్ అంటే ఎవరు కొంతమందికి కొన్ని స్కూల్లో ఉండేది కొన్ని ఇన్స్టిట్యూషన్స్ లో ఉండేది కానీ ఇప్పుడు కంప్యూటర్ కామన్ కంప్యూటర్ ఫోన్ ఉంటుంది అందరికి ఇది చిన్న కంప్యూటర్ మన దగ్గర అందరి పాకెట్స్లలో అందరి దగ్గర ఉండేది కంప్యూటర్ కాబట్టి మీ అందరు కూడా టెక్నాలజీ ఆ తెలుసు ఇవాళ ఇక టెక్నాలజీ వాడుకుంటూ ఈ గవర్నమెంట్ సర్వీస్ సెంటర్ని ఈ పరిమితి చెందుతూ మీరు ఒక స్కిల్ సర్టిఫికేట్ ఏదైతే పొందుతున్నాడో మీ అందరికి కూడా తెలియజేస్తూ గుర్తుపెట్టుకోవాల్సింది వాడుతూ ప్రతి ఒక్కరు మనం విలేజ్ ఆ సర్వీస్ సెంటర్ మనం మొదలు పెట్టి మనం చేసినట్లయితే ముందు ముందు ఇంకా మనం ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళచ్చు ఇప్పుడు ఆధార్ ఎట్లయితే ఎక్స్పాండ్ అవుతుందో ప్రతి ఒక్కరికి ఆధార్ అవసరం మన దేశ జనాభా ఉంది లోకల్ లెవెల్లో ఇంతకుముందు ప్రభుత్వం తరఫున ఇవ్వని సర్వీసెస్ కూడా ఇప్పుడు లోకల్ లెవెల్లో ఇస్తున్నాం ఇంతకుముందు ఆధార్ కావాలంటే ఎక్కడో హెడ్ క్వార్టర్ రావాలా మండలి హెడ్ క్వార్టర్ రావాలా లేదా డిస్టిక్ హెడ్ క్వార్టర్ రావాలి ఇప్పుడు అన్నీ కూడా తెలియని లెవెల్లో అందించడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది సో అది కుట్టినప్పటి నుంచి మన బర్త్ సర్టిఫికెట్ కానివ్వండి కాస్ట్ సర్టిఫికెట్లు ఆధార్ లెవెల్ అప్డేషన్స్ బ్యాంకింగ్ సర్వీసెస్ ఏవి ఉన్నా కానీ ఫీల్డ్ లెవెల్లో గ్రౌండ్ లెవెల్లో చేయడానికి ప్రభుత్వం ప్రయత్నించు ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కూడా అన్నీ కూడా విలేజ్ లెవెల్లోనే అందించడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది సో ఇటువంటి సమయంలో ఇది ముందు మనం వచ్చే ఐదు పది సంవత్సరాలు ఇంకా పెరగబోతాం ఇంకా చాలా మంది టెక్నాలజీ వాడడం స్టార్ట్ చేస్తారు చాలామంది ఇంకా సర్వీసెస్ మీరు మీ సిఎస్సి ద్వారా ఇచ్చే సర్వీసెస్ అవసరం చాలా ఉంటుంది తద్వారా మీకు ఆదాయం వచ్చే వెసులుబాటు ఆదాయం వచ్చే అవెన్యూస్ మీకు ఇంకా పెరుగుతాయి కాబట్టి మన తీసుకునే ట్రైనింగ్ చాలా చాలా ఇంపార్టెంట్ ఫీల్డ్ లెవెల్లో మీరు మంచిగా పట్టు సాధించి మంచిగా ప్రభుత్వం సర్వీసెస్ ఎంతైతే మన నిర్ణీతమైనటువంటి అమౌంట్ కలెక్ట్ చేస్తూ మంచి సర్వీసెస్ చేసినట్లయితే ఫ్యూచర్లో ఇంకా చాలా సర్వీసెస్ ఉంటాయి మేబీ పాస్పోర్ట్ విలేజ్ లెవెల్లో ఇచ్చే సర్వీస్ మొదలైతుంది కావచ్చు చాలా మంది ఫారెన్ వెళ్ళాల్సి వస్తారు ఇప్పుడు పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళాలా రేపు జిల్లా లెవెల్లో అవి చేస్తారు ఇంకా టెక్నాలజీ అయినా కొద్దిగా విలేజ్ లెవెల్లో కూడా పాస్పోర్ట్ అప్డేషన్ సర్వీసెస్ ఉంటాయి వాట్ అన్నిటి ఫ్రీ ఉంటుంది ఆ ఫీ అన్నీ కూడా మీలాంటి సెంటర్స్కే పే చేసి చేయాల్సి ఉంటుంది పబ్లిక్ ఎక్కడ పడితే అక్కడ ఇది కూడా వీలు పడదు కాబట్టి మీరందరూ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ సర్టిఫికేట్ వాల్యూ చాలా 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 ఎక్కువ ప్రొవైడెడ్ మీరు అక్కడ వెళ్ళి మంచిగా నేర్చుకొని పని మంచి సర్వీస్ ఇవ్వాలి మళ్ళీ పబ్లిక్కి మీరు సరిగ్గా సర్వీస్ ఇవ్వకపోతే మీ సిఎస్సి సెంటర్ నిలబడవు మంచిగా మీరు నేర్చుకొని చేసినట్లయితే మీ కాలమే మీరు నిలబడేటట్టు మీ ఆదాయం మీకే ఉండేటట్టు ప్రభుత్వం కూడా ఇంద్ర మహిళా శక్తి ద్వారా ఏం కోరుకుంటుంది మహిళలందరూ సాధికార మీ ఎంపవర్మెంట్ ఎవరి మీద ఆధారపడకుండా స్వతహాగా మీరు మీ మేధస్సుతో మీ పనితోని మీకు ఆదాయం రావాలి తద్వారా మీ జీవితానికి మీరే అధికారంగా ఉండాలి ఎవరి మీద ఆధారపడి ఉండదు మీ మీద మీరే మీకు అధికారం ఉండాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం విధాన శక్తి చేస్తుంది తద్వారా ఎస్ఎస్జి సెల్స్ స్వయం సహాయక సంఘాలకి మనము పెట్టుబడి సహాయం కానీ ప్రభుత్వం నుంచి సలహాలు సూచనలు ట్రైనింగ్స్ ఇలా హ్యాండ్ హోల్డింగ్ అన్నీ కూడా చేస్తా ఉన్నాం బట్ అల్టిమేట్గా ఇవన్నీ మీరు అందిపుచ్చుకొని మీరు నిష్ణాతులై ఇంకా నెక్స్ట్ స్టేజ్ ఆలోచన చేయాలా